ఈ రోజు అనగా 13వ తారీఖున ఏలూరు అమీనాపేటలో ఉన్న శ్రీ సురేష్ చంద్ర బహుగుణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వద్ద గల కళ్యాణ మండపంలో ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివ కిషోర్ IPS, Eluru RDO SSK Khajavalli, Eluru DSP D Shravan Kumar, state disaster rescue force మరియు నేషనల్ డిజాస్టర్ రెస్క్యూ ఫోర్స్ సిబ్బంది వాతావరణంలోని పెను మార్పుల వలన ఏలూరు జిల్లా వ్యాప్తంగా వరద నీరు ప్రవహించిన సమయంలో లోతట్టు ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలను రక్షించడంలో అమోఘమైనటువంటి సేవలు నిర్వహించిన నేపథ్యంలో సిబ్బందిని అభినందించి ప్రశంసా పత్రాలను అందించిన ఏలూరు జిల్లా ఎస్పీ. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, నేరస్తులు బయటపడడం వలన, ప్రజలకు మంచి చేయడం వలన పోలీస్ వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుందని, ధైర్యం ఉంటే ఎటువంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనేలాగా ప్రతి ఒక్కరూ తయారవుతారనడానికి నిదర్శనమే SDRF, NDRF, special party police సిబ్బంది వరదల సహాయంతో ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రాణాలను కాపాడిన పోలీస్ సిబ్బందిని, ఇక ఆపదలో ఉన్న సమయంలో ప్రజలకు పోలీసు వారు చేసే సేవలను గుర్తించుకుని పోలీసు వ్యవస్థ పట్ల గౌరవం పెరుగుతుందని, విపత్కర పరిస్థితుల్లో మరియు వరదల సమయంలో ప్రజలకు చేసిన సేవలను ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, స్పెషల్ పార్టీ పోలీస్ మరియు పోలీస్ సిబ్బంది చేసిన సేవల వలన ప్రజలకు పోలీసు వ్యవస్థ పట్ల గౌరవం ఉంటుందని తెలియజేశారు.